నూరు జిల్లాలో ఓ అండ్ ఎం నిధులు మంజూరు చేసి కాలువల మరమ్మత్తులు చేపట్టాలని అసెంబ్లీలో ప్రస్తావించారు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఇరిగేషన్ కాలువలు సక్రమంగా లేక కావలి నియోజకవర్గ రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ఓ అండ్ ఎం నిధులు మంజూరు చేసి కాలువల మరమ్మతులు చేపట్టాలని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అసెంబ్లీలో తెలిపారు మంగళవారం జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతుల కష్టాలను గుర్తించాల్సిన సమయం ఆసన్నమైందని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారు రైతులు ఎండకి ఎండుతూ వర్షానికి తడుస్తూ చలికి వణుకుతూ మనందరికీ పంటలు పండించి ఆహారాన్ని అందిస్తున్నారు అధ్యక్ష ఈరోజు రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిశాయి ముఖ్యంగా మా నెల్లూరు జిల్లాలో కూడా డ్యాములన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి అధ్యక్ష రైతాంగం ఖరీఫ్లో పంటలు పండించారు మళ్ళా రబీకి రెడీ కాబోతున్నారు అధ్యక్ష ముఖ్యంగా కావలి కానిస్ట్యు తొంభై మూడు చెరువులు ఉన్నాయి అధ్యక్ష మైనర్ ఇరిగేషన్ కి సంబంధించి అదేవిధంగా మేజర్ ఇరిగేషన్ కి సంబంధించినటువంటి కావలి కాలువ అరవై ఏడు పాయింట్ నైన్ త్రీ కిలోమీటర్ల ఉన్నటువంటి కావలి కాలువలో ఈ రోజు నిధులు వెచ్చించని కారణాన అదే విధంగా మైనర్ ఇరిగేషన్ సంబంధించిన చెరువులలో ఈ రోజున చిన్న బ్రీచ్ అయినా కూడా వాటిని మరమ్మతులు చేయని కారణాన ఈ రోజు చెరువుల్లో నీళ్ళన్నీ కూడా సముద్రం పాలవుతున్నందువల్ల రైతులు పంటలు వేసుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఈ రోజు ముఖ్యంగా మా కావల నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష దయించి మీ ద్వారా మే ప్రభుత్వాన్ని ఇరిగేషన్ అధికారులు ఇరిగేషన్ మంత్రి గారికి ఓఎన్ఎం నిధులను ఇమీడియట్లీ కూడా మంజూరు చేయించి గతంలో ఓఎన్ఎం నిధులు ఇచ్చినటువంటి వాటి అన్నిటి కూడా నిధులు విచ్చి ఈ రోజు మళ్ళా మా కావల నియోజకవర్గం రైతాంగాన్ని ఆదుకోవాలని ఇరిగేషన్ మంత్రి